హైదరాబాద్లో యూసఫ్గూడలో జరిగిన pushpa 2 pre release ఈవెంట్లో allu arjun గారు మాట్లాడిన స్పీచ్ను మీరు విన్నారా? ప్రీ రిలీజ్ ఫంక్షన్లో అంటేనే సినిమా గురించి, ఆ సినిమా కోసం పనిచేసిన వారి గురించి చెప్పుకోవటం, మా సినిమాను ఆదరించండి అని సినీ ప్రేక్షకులను కోరటం, మా సినిమా తప్పకుండా బాగుంటుంది, మీకు నచ్చుతుంది అని ఫ్యాన్స్కు భరోసాను ఇవ్వటం, ఇవే కదా ఏ ప్రీ రిలీజ్ ఈవెంట్లో అయినా సరే ఉండేది. సోమవారం జరిగిన Pushpa 2 pre release event కూడా ఇందుకు మినహాయింపు ఏమీ కాదు. అయితే ఎవరెవరు ఏమేమి మాట్లాడారు, ఎవరైనా కాంట్రవర్షియల్ కామెంట్స్ చేశారా అన్న వివరాల గురించి కాదు మనం ఇప్పుడు ఈ వీడియోలో చెప్పుకోబోయేది. ఈ ప్రీ రిలీజ్ ఈవెంట్లో దర్శకుడు సుకుమార్ కావచ్చు, allu arjun గారు కావచ్చు, ఇద్దరు కూడా పదే పదే తమ ప్రసంగాల్లో ఓ వ్యక్తి గురించి తెగ పొగిడేశారు. మరీ ముఖ్యంగా allu arjun గారు అయితే ఓ వ్యక్తిని ఆకాశానికి ఎత్తేశారు. అసలు తన స్పీచ్ను మొదలు పెట్టడమే నిర్మాతలకు thanks అంటూ స్టార్ట్ చేసేసి ఆ వెంటనే ఆ వ్యక్తి గురించి పొగడ్తల వర్షం కురిపించారు. My dear Kuba అంటూ ముద్దుగా పిలుస్తూనే allu arjun గారు అతన్ని ఆకాశానికి ఎత్తేశారు. అసలు ఎవరీ kuba? అసలు పేరు అదేనా? pushpa cinema కోసం ఏరి కోరి మరి ఈ విదేశీయుడిని ఎందుకు తెచ్చుకున్నారు? అసలు ఈయన బ్యాక్గ్రౌండ్ ఏంటి? pushpa మొదటి పార్ట్, సెకండ్ పార్ట్ సినిమాల కోసం ఈయన చేసిందేంటి అన్న వివరాల గురించి ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. ముందుగా సోమవారం నాడు allu arjun గారు తన స్పీచ్లో ఈ kuba అనే వ్యక్తి గురించి ఏం మాట్లాడారు అనేది చూద్దాం. ప్రీ రిలీజ్ ఈవెంట్లో లాస్ట్లో మాట్లాడిన allu arjun మొదటగా ఈ సినిమా నిర్మాతలకు thanks చెప్పాడు. ఆ తర్వాత టెక్నీషియన్స్ గురించి స్టార్ట్ చేస్తూ kuba గురించి ప్రస్తావించారు. ఎక్కడి నుంచి స్టార్ట్ చేయాలో తెలియటం లేదు. My dear Kuba, హమారే దిల్ రూబా, my love from India to Poland, thank you so much Kuba. నువ్వు మీ దేశానికి మంచి పేరు తీసుకొచ్చావు. నీ గురించి ఎంతని చెప్పాలి, ఏమని చెప్పాలి, నీ గురించి మాటల్లో చెప్పడం సాధ్యపడటం లేదు. pushpa cinema కోసం నీ జీవితంలో ఎంతో విలువైన 5 సంవత్సరాల కాలాన్ని త్యాగం చేశావు. నీ త్యాగానికి చాలా చాలా thanks. మీరు హార్డ్ వర్క్ చేస్తుంటారు, మీలో మంచి టాలెంట్ ఉంది, అవన్నీ ఓ యాంగిల్ మాత్రమే. కానీ మీరు చేసిన సాక్రిఫైస్ మాత్రం అన్నిటికంటే చాలా చాలా ఎక్కువ. మీ జీవితాన్ని ఈ సినిమా కోసం పెట్టేశారు. My dear fans, రేపు మీరు మా సినిమాటోగ్రఫర్ kuba out standing వర్క్ను సినిమాలో చూస్తారు. నేను అది మాటలు చెప్పి దాని సైజు తగ్గించడం నాకు ఇష్టం లేదు. మీరు చూస్తారు, మీరు చూస్తున్నారు అంతే అంటూ సినిమాటోగ్రాఫర్ kuba గురించి allu arjun అయితే పొగడతల వర్షం కురిపించారు. allu arjun తన స్పీచ్ మొత్తంలో సుకుమార్, రష్మికల గురించి ఎంతసేపు అయితే మాట్లాడారో దాదాపుగా అంతే సమయం పాటు ఈ kuba గురించి కూడా మాట్లాడారంటే ఈ సినిమా కోసం kuba పడిన కష్టం ఏంటన్నది allu arjun గారు గుర్తించినట్టే లెక్క. అయితే తెలుగు సినీ ఇండస్ట్రీలో సినిమాటోగ్రఫర్లకు కొదవే లేదు. పోనీలే వాళ్ళు బిజీగా ఉన్నారులే అనుకుంటే ఇండియాలోని ఇతర భాషల్లో కూడా మంచి మంచి సినిమాటోగ్రఫర్లు ఎంతోమంది ఉన్నారు. కానీ pushpa cinema కోసం, దాని సీక్వెల్ అయిన pushpa పార్ట్ 2 సినిమా కోసం ఏరుకోరి మరి పోలాండ్ దేశానికి చెందిన ఈ కూబాని ఎందుకు తీసుకున్నారు, ఆయన్నే ఎందుకు సుకుమార్ సెలెక్ట్ చేసుకున్నారు అన్న ప్రశ్నకు సమాధానం చెప్పాలంటే ముందుగా ఆయన ఎవరో తెలియాలి, ఆయన టాలెంట్ ఏంటో తెలియాలి. అసలు పోలాండ్ దేశంలో ఉండే ఆయన ఆ దేశంలో తన పనేదో తను చేసుకుంటున్న ఆయన్ను భారత్కు తీసుకొచ్చింది ఎవరు, తెలుగు సినిమాల్లోకి ఆయన్ను తెచ్చింది ఎవరు అన్న వివరాల గురించి కూడా వివరంగా చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. నిజానికి kuba అంటూ తెలుగు సినీ ఇండస్ట్రీలో అందరూ ఆయన్ని పిలుస్తూ ఉన్నారు. కానీ ఆయన పూర్తి పేరు అది కాదు. ఆయన పూర్తి పేరు మిరోస్లవ్ Kuba Brozek. Poland దేశంలోనే పుట్టి పెరిగారు. ఆ దేశ జనాభా కేవలం 4 కోట్లు మాత్రమే. అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర జనాభా కంటే కూడా పోలాండ్ దేశ జనాభా తక్కువగా అనమాట. ఆ విషయాన్ని వదిలేస్తే అంత చిన్న దేశమైనా సరే సినీ ఇండస్ట్రీ అక్కడ బాగానే డెవలప్ అయింది. కూబాకు చిన్నప్పటి నుంచి కెమెరాలంటే పిచ్చి. ఫోటోలు తీయటం, వీడియోలు తీయటం అతని హాబీ. ఆ ఇష్టంతోనే సినిమాటోగ్రఫర్గా పోలాండ్లో తన కెరీర్ను అతడు స్టార్ట్ చేశాడు. పోలిష్ భాషలో వచ్చిన పైటానియా జెడ్ బెజెక్రైసు అనే సినిమాతో Kuba సినిమాటోగ్రఫర్గా మారిపోయారు. 1998 సంవత్సరంలో ఆ సినిమా విడుదలైంది. అంటే సినిమాటోగ్రఫీలో కూబాకు అక్షరాల 26 ఏళ్ల ఎక్స్పీరియన్స్ ఉందన్నమాట. సినిమాటోగ్రఫర్గా పోలిష్ భాషలో చాలా సినిమాలకు పనిచేసిన ఆయనే ఆ తర్వాత Pitbull, Secret Wars, Women of Mafia, The Plague of Breslau వంటి సినిమాలకు డైరెక్టర్ ఆఫ్ ఫోటోగ్రఫీగా కూడా పనిచేశారు. ఆయన ఎక్కువగా యాక్షన్ తరహా చిత్రాలకే వర్క్ చేశారు. 2006 సంవత్సరంలో పోలిష్ ఫిల్మ్ అకాడమీ నుంచి బెస్ట్ డైరెక్టర్ ఆఫ్ ఫోటోగ్రఫీకి గాను ఆయన నామినేట్ అయ్యారు. అలా పోలాండ్ దేశంలో వన్ ఆఫ్ the top సినిమాటోగ్రఫర్గా పేరు ప్రఖ్యాతులు గాంచిన ఆయన్ను తెలుగు సినీ ఇండస్ట్రీ రారమ్మని ఆహ్వానించింది. వాస్తవానికి ఎవరైనా విదేశీ టెక్నీషియన్ ముందుగా బాలీవుడ్లో వర్క్ చేస్తుంటారు. ఆ తర్వాత ఆయన్ను మన తెలుగు సినీ ప్రముఖులు గుర్తించి తమ సినిమాల్లో ఛాన్సులు ఇవ్వటం ప్రారంభిస్తూ ఉంటారు. కానీ ఇది ఒకప్పటి మాట. ఇప్పుడు తెలుగు సినీ ఇండస్ట్రీ అంటే ఆ రేంజే వేరు కదా. అందుకే నేరుగా టాలీవుడ్కే అంతర్జాతీయ తారలు, ఇంటర్నేషనల్ టెక్నీషియన్స్ కూడా వచ్చేస్తున్నారు, తెలుగు సినిమాల కోసం పనిచేస్తున్నారు. అలా టాలీవుడ్కి వచ్చిన వ్యక్తే ఈ Kuba. అయితే కూబాను తెలుగు సినీ ఇండస్ట్రీకి పరిచయం చేసిన వ్యక్తి సుకుమార్ కానే కాదు. ఆయన ఎవరో, ఏ సినిమా ద్వారా ఆయన తెలుగు సినీ ఇండస్ట్రీకి పరిచయం అయ్యారో తెలిస్తే అవాక్ అవటం ఖాయం. మీకు విక్రమ్ కే కుమార్ తెలుసు కదా. Ishq, Manam, 24, Hello, Gang Leader, Thank You అంటూ వరుసగా సినిమాలు తీస్తూ వస్తున్న విక్రమ్ కే కుమార్ గారే కూబాను తెలుగు సినీ ఇండస్ట్రీకి తీసుకొచ్చారు. 2017 సంవత్సరంలో అక్కినేని అఖిల్ హీరోగా హలో అనే సినిమాను విక్రమ్ గారు తెరకెక్కించారు. ఆ సినిమా షూటింగ్లో భాగంగానే ఆయన పోలాండ్ వెళ్ళారు. అలా వెళ్ళిన సమయంలోనే అక్కడ సినీ ఇండస్ట్రీ ప్రముఖులను కలిసిన సమయంలోనే కూబాతో విక్రమ్కు పరిచయం ఏర్పడింది. ఆ సమయంలోనే విక్రమ్కు Kuba గారి అపార మేధాశక్తి, టాలెంట్ ఏంటో తెలిసొచ్చింది. ఆయన గతంలో తీసిన సినిమాలను కూడా చూసి విక్రమ్ అయితే ఫిదా అయిపోయారు. ఏ షాట్కు ఎలా కెమెరా యాంగిల్ను పెట్టాలి, హీరోను కానీ సీన్ని కానీ ఎలా ఎలివేట్ చేయాలి, యాక్షన్ సన్నివేశాల్లో విజువల్స్ ఎలా కనిపించాలి వంటి అంశాలపై ఈ కూబాకు బాగా అవగాహన ఉందన్న విషయం విక్రమ్కు అర్థమైంది. అప్పటికప్పుడు ఆయన ఫోన్ నెంబర్ను తీసుకున్నారు. ఆ తర్వాత ఆయన దగ్గర నుంచి ఓ మాటను కూడా తీసుకున్నారు. పోలాండ్లో ఉండటం కంటే కూడా, ఇక్కడ సినిమాలకు వర్క్ చేయడం కంటే కూడా తెలుగు సినీ ఇండస్ట్రీలో సినిమాలకు వర్క్ చేస్తే మీకు మంచి గుర్తింపు లభిస్తుంది, మీరు పడే కష్టానికి ఫలితం కూడా ఉంటుంది, మంచి రెమ్యునరేషన్లు కూడా దక్కుతాయి. నా తర్వాత సినిమాలో ఖచ్చితంగా మీకు ఛాన్స్ ఇస్తాను, మీరు తప్పకుండా నా సినిమా కోసం పనిచేయాలి అంటూ Kuba వద్ద విక్రమ్ గారు మాట తీసుకున్నారు. హలో సినిమా విడుదలైనా అది కాస్త ఫ్లాప్ అయినా సరే కూబాతో మాత్రం పరిచయాన్ని కంటిన్యూ చేస్తూనే వచ్చారు. ఆ తర్వాత 2018లోనే నానితో గ్యాంగ్ లీడర్ అనే సినిమాను అనౌన్స్ చేశారు.
ఆ సినిమా కోసం కూబాను పనిగట్టుకుని మరీ పోలాండ్ నుంచి హైదరాబాద్కు విక్రమ్ రప్పించారు. తెలుగులో పెద్ద పెద్ద సినిమాటోగ్రాఫర్లు ఎందరో ఉన్నా కూడా విక్రమ్ అయితే పట్టుబట్టి మరీ కూబాను తన సినిమాలో సినిమాటోగ్రాఫర్గా పెట్టుకున్నారు. అయితే ఈ విషయంపై అప్పట్లో తెలుగు సినీ ఇండస్ట్రీలో తెగ చర్చ జరిగింది. ఈ విక్రమ్కు ఏమైంది, ఎందుకులే చేస్తున్నారు, ఎంత ఫ్రెండ్ అయితే మాత్రం సినిమాను రిస్క్లో పెట్టాలా, ఓ విదేశీయుడికి మన తెలుగు భాష ఏం అర్థమవుతుంది, దర్శకుడి ఆలోచనలను ముందే పసిగట్టి కెమెరా యాంగిల్స్ను మార్చుకుంటూ ఆ సీన్ను బట్టి నటీనటుల ముఖ కవళికలను షూట్ చేయాల్సి ఉంటుంది కదా. ఇది అంత ఈజీ టాస్క్ కాదు కదా. తెలుగు సినిమాటోగ్రఫర్లకే ఈ విషయంలో ఇబ్బందులు పడుతూ ఉంటారు. అలాంటిది ఈ పోలాండ్ సినిమాటోగ్రఫర్కు ఏం తెలుసని విక్రమ్ ఆయనే కావాలంటూ పట్టుబడుతున్నారంటూ అప్పట్లోనే టాలీవుడ్లో ఈ విషయంపై తెగ చర్చ జరిగింది. అయితే ఈ సినిమా స్టార్ట్ అయిన తర్వాత kuba పనితీరును చూసిన తర్వాత, ఆయన షూట్ చేసిన ఫుటేజ్ని చూసిన తర్వాత ఆ సినిమా టీం నోళ్ళైతే ముందుగా మూతపడ్డాయి. 2019 సంవత్సరం సెప్టెంబర్ 13వ తారీఖున వచ్చిన నాని గ్యాంగ్ లీడర్ సినిమా ఓ రేంజ్ హిట్ కాకపోవచ్చు, కానీ కమర్షియల్గా మాత్రం నిర్మాతకు నష్టాలను తీసుకురాలేదు. అయితే ఆ సినిమాలో సినిమాటోగ్రఫీకి మంచి పేరు లభించింది. ఎవరబ్బా ఈ కొత్త సినిమాటోగ్రఫర్ అంటూ టాలీవుడ్ సినీ ప్రముఖులే ఈ kuba గురించి ఆరా తీయటం మొదలుపెట్టారు. నాని గ్యాంగ్ లీడర్ సినిమాను చూసిన సుకుమార్ కూడా ఈ సినిమాటోగ్రఫీకి ఫిదా అయిపోయారు. pushpa సినిమా కోసం మొదట్లో ఓ టాప్ సినిమాటోగ్రఫర్ను అనుకున్నారు. కానీ గ్యాంగ్ లీడర్ సినిమాను చూసిన తర్వాత ఆయన తన మనసును మార్చుకున్నారు. ఆయన గురించి మరిన్ని వివరాలను ఆరా తీసి ఆయన గతంలో తీసిన సినిమాలను చూసిన తర్వాత pushpa వంటి మాస్ మసాలా సినిమాకు సినిమాటోగ్రఫర్గా ఈ kuba అయితేనే బాగుంటుందని సుకుమార్ గారు ఫిక్స్ అయ్యారు. అలా పోలాండ్ దేశానికి చెందిన ఈ kuba pushpa ప్రపంచంలోనికి వచ్చేశారు. pushpa మొదటి పార్ట్లో సినిమాటోగ్రఫీ ఎలా ఉందో అన్నది ప్రత్యేకంగా ప్రేక్షకులకు చెప్పాల్సిన పని లేదు. బెస్ట్ సినిమాటోగ్రఫర్గా సౌత్ ఫిల్మ్ఫేర్ అవార్డును ఆయన గెలుచుకున్నారంటేనే అర్థం చేసుకోవచ్చు ఆయన ఎంతగా ఈ సినిమా కోసం తన టాలెంట్ను వాడారు అన్నది. pushpa మొదటి పార్టుకు పనిచేయడం ద్వారా ఆయనకు పేరు వచ్చింది, అలాగే సినిమాకు మంచి పేరు వచ్చింది. అందుకే సెకండ్ పార్ట్కు కూడా ఆయనే సినిమాటోగ్రఫర్గా సుకుమార్ కంటిన్యూ చేశారు. pushpa సినిమాలో నటించిన నటీనటులు కానీ ఇతర టెక్నీషియన్లు కానీ ఇదే సినిమా కోసం ఫిక్స్ అయి కూర్చోలేదు. హీరో, దర్శకుడు తప్ప మిగిలిన వాళ్ళంతా అంటే హీరోయిన్తో సహా ఇతర సినిమాల్లోనూ నటించారు. డేట్స్ ప్రకారమే pushpa సినిమా కోసం పనిచేశారు. అయితే హీరో, దర్శకుడితో పాటుగా ఈ kuba కూడా అచ్చంగా pushpa సినిమా కోసమే, pushpa పార్ట్ 2 సినిమా కోసమే పనిచేశారు. ఇతర ఏ సినిమా కోసమూ ఆయన వర్క్ చేయలేదు. అలానే ఆయనకు అవకాశాలు రాక కాదు, pushpa ప్రపంచాన్ని బెస్ట్గా చూపించాలన్న తపన వల్లే ఈ సినిమా కోసమే ఆయన వర్క్ చేశారు. 5 ఏళ్ల పాటు pushpa పార్ట్ 1, పార్ట్ 2 సినిమాల కోసం ఆయన కేటాయించారు. ఈ విషయం బన్నీకి తెలుసు కాబట్టే thanks చెప్పాల్సిన వాళ్ళ లిస్టులో మొట్టమొదటిగా ఈ kuba పేరునే బన్నీ ప్రస్తావించారన్నమాట. ఇదండి పోలాండ్ దేశానికి చెందిన kuba గురించిన వివరాలు. బన్నీ ఎందుకు ఆయన్ను అంతగా పొగుడుతున్నారు అన్న దానికి సంబంధించిన సమాచారం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.